అందరికీ వందనాలు. Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రెండు ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేసుకుందాము. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, మొదటి వాడను కడపటి వాడనయ్యుండి మృతుడనై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేమనగా. మళ్ళీ చదువుతున్నాను. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, మొదటివాడను కడపటివాడనయ్యుండి మృతుడనై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవుడా, యేసు ప్రభు వందనాలు. చదివిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి ఆత్మీయ ఆహారం దయచేసి సారాంశం తెలియచేసి మహిమ పొందండి. మీరే ప్రభువా మా నాకు కనిపించండి, అందరికి కనిపించండి, నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మనము గడిచిన దినాలలో యేసు ప్రభు జనన విధం ఎట్లనగా అనే వాటి గురించి కొన్ని మాటలు ధ్యానం చేశాము. నిన్న మొన్న ఉదయకాల ధ్యానాలలో ఆది సంభూతుడు మొదట పుట్టినటువంటి విషయాలను ధ్యానం చేశాము. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటి అంశం ఏమిటయ్యా అంటే, మొదటివాడు కడపటివాడు, అంటే ముందు పుట్టినవాడు ఇప్పుడు పుట్టినవాడు. ఆదిలో మొట్టమొదటకు పుట్టి ఈ సృష్టిని, ప్రకృతిని సృష్టించినటువంటి సృష్టికర్త, అలాగే కన్యగర్భములో మరియమ్మ గర్భాన్ని ఏర్పరచుకొని ఈ భూలోకానికి దిగివచ్చి మానవ జాతి కొరకు ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచినటువంటి, రెండోసారి జన్మించినటువంటి ఆది సంభూతుడు చెప్పిన సంగతులు ఈరోజు మనకు నేర్పించబోతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మనం చదువుకున్న వాక్య భాగం ఏమిటి? స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగురాయుము, మొదటివాడను కడపటివాడనయ్యుండి మృతుడనై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, మృతుడనై మరలా బ్రతికిన వాడు సంగతులు చెప్పు స సంగతులేమనగా, మొదటివాడు కడపటివాడు. ఎవరంటేనా? మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడనై మరలా బ్రతికి మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా అని ఇక్కడ మనకు రాయబడినటువంటి మాటలు. ఏమి సంగతులు చెబుతున్నాడు ఆయన అంటే, మొదటివాడు కడపటివాడు నేనే, ఆది సంభూతుని నేనే, ఆదిలో ఉన్నవాడు నేనే, ఇదిగో కన్యగర్భంలో జన్మించిన వాడు నేనే, నేను వచ్చినటువంటి పని కొరకు మానవాళి రక్షణ కొరదము రక్షణార్థమై మరణించిన వాడు నేనే, మరణించటమే కాదు తిరిగి లేచిన వాడను నేనే. కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే, యేసు ప్రభు జననము క్రిస్మస్ జరుపుకునే రోజుల్లో గుడ్ ఫ్రైడేని జ్ఞాపకం చేసుకోరు, ఈస్టర్ని జ్ఞాపకం చేసుకోరు. ఒక విషయం గమనించాలి, good Christmas, Good Friday, Easter మొత్తం కలిపిందే మనకు Yesukreesthu జనన దినము. అన్నీ కలుపుకొని కలగలుపుకొని పుట్టాడు ఆయన. కాబట్టి వాటన్నిటిని ఆయనే చెబుతున్నాడు. మొదటి వాడను కడపటి వాడను, మొదటి వాడను కడపటి వాడను, కడపటి వాడనై మృతుడినై మరలా బ్రతికిన వాడు చెప్పున సంగతులేమనగా, ఏమండి, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షి, దేవుని సృష్టికి ఆది అయిన వాడు చెప్పిన సంగతులేమనగా. చూడండి, ఇక్కడ మూడో అధ్యాయంలో కూడా ఒక మాట మనకు కనపడుతుంది. మూడు పద్నాలుగులో చూసి చూస్తే ఈ లవోదికీలో ఉన్న సంఘానికి చెబుతున్నటువంటి మాట. ఏ సంఘానికి? లవోదికీలో ఉన్న సంఘపు దూతకు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు, దేవుని సృష్టికి ఆది అయిన వాడు చెప్పిన సంగతులేమనగా చెప్పిన సంగతులేమనగా నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను ఎచ్చగానైనను ఉండిన మేలు. జాగ్రత్త, నువ్వు చల్లగా ఎచ్చగా లేవు, అటో ఇటో ఉండాలి, ఉంటేనే నీకు మేలు. నువ్వు మంచి సాక్ష్యం కలిగి ఉంటే చాలా సంతోషము అంటూ అక్కడ ఆమెననువాడును నమ్మకమైనటువంటి సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆది అయిన వాడు చెప్పిన సంగతులేమనగా అంటూ ఇక మరొక మెట్టు కిందకి దిగితే ఆ మొదటి అధ్యాయంలో పద్దెనిమిదవ వచనములో, మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనకు తెలియజేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవి నా స్వాధీనంలో ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరణము యొక్కయు ఏంటంట? మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవి నా స్వాధీనంలో ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈయనెవరంట? నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అని ముందు పుట్టినవాడు, మరే గర్భంలో పుట్టినవాడు, మరణించినవాడు, తిరిగి లేచినవాడు, ఎన్ని కలుపుకుంటేనే Yesukreesthu జనన దినానికి స్పష్టమైనటువంటి అర్థం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది ఆయన పుట్టుకప్పుడు గుడ్ ఫ్రైడే జ్ఞాపకం ఉండదు. ఆయన జన్మదిన వేడుకలు చేసుకుంటున్నప్పుడు ఈస్టర్ పండుగ జ్ఞాపకం ఉండదు. పునరుద్ధానముడు ఆయన తిరిగి లేచినటువంటిది జ్ఞాపకం ఉండదు. అన్ని కూడగట్టుకున్నవే స్పష్టమైనటువంటి క్రిస్మస్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన చెప్పినటువంటి సంగతులు ఇవి అని లేఖనములో రాయబడినటువంటి మాటలు. దైవజనాంగమా, కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. రేపుటి దినాన అపోస్తులు చెప్పినటువంటి మాటలు మనం ధ్యానం చేద్దాం. అపోస్తులు ఆది సంభూతిని గురించి ఏమైనా ప్రవచించారో, ఆ ప్రవచనాలు ఎలాగ నెరవేర్చారో, ఆ ప్రవచనాలకు నెరవేర్పు ఆది సంభూతుడు Yesukreesthu ప్రభువారు భూలోకొచ్చి భూలోకానికి వచ్చిన విషయాలను, ఇంకా కొన్ని విషయాలను మనము స్పష్టంగా ధ్యానం చేద్దాం. కాబట్టి ఇప్పుడు మొదటివాడు కడపటివాడు చెప్పే సంగతులు, ఆయన మన కొరకు ఇచ్చినటువంటి లేఖనాలను ఆనాడు ఏ సంఘానికి ఆయన చెప్పాడు? ఏమండి, లవోదికయ సంఘానికి ఆయన చెప్పాడు. లవోదికయ సంఘానికి, లవోదికలో ఉన్న సంఘానికి చెప్పాడు. స్మరణలో ఉన్న సంఘపు దూతకు చెప్పాడు. స్మరణలో ఉన్న సంఘపు దూతకు ఏమని చెప్పాడు? మరొకసారి చదువుకుందామా? స్మరణలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, మొదటివాడను కడపటి వాడనై ఉండి మృతుడనై మరలా బ్రతికిన వాడు చెప్పిన సంగతులేమనగా. ఇదేంటండి ఆశ్చర్యము? చనిపోయి మరలా బ్రతికిన వాడు చెప్పే సంగతులండి ఇవి. ఆదిలో పుట్టినవాడండి, ఆ తర్వాత భూమి మీదకి వచ్చిన వాడండి, భూమి మీద మనుషుల కొరకు మరణించి తిరిగి లేచిన వాడండి. ఆయన చెప్పే సంగతులండి, అద్భుత విషయాలండి. అర్థం చేసుకొని దేవుని పాదాల దగ్గర కూర్చొని నాతో చెప్పు ప్రభువా, అనేకులకి విషయాలు చెబుతాను, నువ్వు లేకపోతే ఈ భూలోకం మీద ఏమున్నా వ్యర్థం ప్రభువా, నాతో మాట్లాడి నాకు నేర్పించి అనేకులకి సత్యం ప్రకటించడానికి నన్ను బలపరుచు, ధైర్యపరచు ప్రభు అని ప్రభు సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తే దేవుడు ఆది అయి ఉన్నవాడు, ఆది సంభూతుడు, మొదటివాడు ఏమండి, కడపటివాడు, మృతి మృతుడైన వాడు, మృతుడై తిరిగి బ్రతికిన వాడు చెప్పే సంగతులు ఇవ్వండి. ఆ సంగతులు అర్థం చేసుకుందాం, మనం బలపరచబడదాము, నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటిద్దాము. అది నిజమ నిజమైన క్రిస్మస్. దేవుడు తండ్రి అయిన దేవుడు సంతోషించే క్రిస్మస్. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు గురించి ఎలాగైతే ఆనందించాడో, ఈరోజు మొదటివాడు కడపటివాడు చెప్పే సంగతులు, మృతుడై తిరిగి లేచిన వాడు చెప్పే సంగతులు గ్రహించి ఆ సర్వసత్యాన్ని మనం అర్థం చేసుకొని దాని ప్రకారం మనం ముందుకెళ్తే మనల్ని కూడా భలే నమ్మకమైన మంచి దాసుడా, మంచి కుమారుడా, కుమార్తె అని మెచ్చుకుంటాడు Yesukreesthu ప్రభువారు. అటువంటి అభిషేకము కలిగి, అటువంటి జ్ఞానము కలిగి దేవుని పనిలో మీరు ముందుకు సాగాలి. అటువంటి దేవుడు ప్రేమించి మెచ్చుకునే క్రిస్మస్ మనందరం చేసుకుంటూ మనం క్రిస్మస్ ఆరాధన జరిపించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. రండి ప్రియదైవజనమా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడిన వాక్యము అయా ప్రభువా నీ పిల్లల గుండెల్లో ముద్రించి ఫలింపచేసి నీకు సాక్షులుగా ఉండటానికి ప్రభువా మీరు ఆశీర్వదించి నడిపించి మహిమ పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, చిన్న మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.